నేను ఇష్టమా బాలు ఇష్టమా నీకు?
నేను ఇష్టం.
వాడు నీ వాడే.
లోపటంతా పెట్టి చూడు చూడలేక
నాకు తెలుసు.
ఆ.
పిసుకు దెంగతా.
వాంతి వస్తుంది.
ఏ అటు పోయి కక్క వై.
మచ్చకు పన్ను లేదు. ఉమ్, ఇక్కడ
ఏ నువ్వు మూయవే. ఏం పగిలిపోతుంది చేయి.
నీకు ఓకేనా? మరి ఇక్కడ పన్ను లేదు అతనికి.
ఇప్పుడు
స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన.
లేకపోతే బాగుంది.
సరిగ్గా నీకు దానికి కూడా టక్కుని సరిపోతుంది.
కోటి రూపాయలు వాళ్ళు కట్నం మాకు.
ఎదురు కట్టమా?
ఆ, కేజీ బంగారం కోటి రూపాయలు.
ఓ ఏంది?
KG bye.
ఏం ఏయ్ పద్దె
పది రూపాయలు.
వచ్చాడు లెక్క బాగొచ్చాడు, ఎంత బాగున్నాడు లెక్క బాగున్నాడు.
నా కసి కళ్ళకు నా కసి కళ్ళకు
నా కసి కళ్ళకు చిక్కు చిక్కు చింది అన్నన్న. అది ఎంత చిన్నదైనా చక్కు చక్కు ఇచ్చే అన్నన్న. పైన చిక్కు పోయిందయ్యో పరువాల వాన, తట్టి తట్టి ముద్దు తీస్తే అది వేణు ఆట.
కపట వేది భ్రమరాలు పాట పట్టి మంచమేస్తే ఇక చెలరేగిపోదా.
వసంతాల వాకిట్లో వయ్యారాల విందమ్మ,
కురసాల సవ్విట్లో విలాసాల వేటమ్మా,
పదారేళ్ళ వంపుల్లో మజా చేసుకుందామా,
దారింత సారింటి పెయ్యాలందుకుందామా.
సడలేని ముంగిట్లో సడి చేసుకుందామా.
తిల్లనా తిల్లనా
నా కసి కళ్ళకు నా చిక్కు చిక్కు చింది అన్నానా,
ముద్దు చాలే
అది ఎంత చిన్నదైనా చక్కు చక్కు ఇచ్చేయన్నానా.
కట్టు తీసితే సుల్తానా, కసి కట్టు దాటడా దీవానా.
పుట్టి ముద్దులాగా పట్టి పాటే వేసైనా. చిక్కు చిక్కు చింది, చిక్కు చిక్కు చింది, చిక్కు చిక్కు చింది, చిక్కు చిక్కు చింది.
ఎర్రపాటి కుర్రోళ్ళ ఎనకాల ఉంటే పిల్లగానే తొలి మనసు వరేనా.
నల్ల నల్ల మేఘంలోని నీరుండదంట, నల్లవాడి గుండెల్లోని తలదాచుకుంటా.
పారాల చేమంచి నీ ఒళ్ళె ఉయ్యాల,
మందార పువ్వల్లే ఎర్రబారి సందేలా,
సక్కనమ్మ కౌగిట్లో చిక్కుకుంది వేళ.
తెన్ను పట్టి ఏకంగా వెన్న దోచుకోవాలా.
కట్టు దాటిపోగానే నిన్ను ముంచి వెయ్యాల. పిల్లనా పిల్లనా నీ పెదవుల్లో తేనా టక్కు టక్కు ఇచ్చై పిల్లనా పిల్లనా నీ పెదవుల్లో తేనా టక్కు టక్కు ఇచ్చై అన్నా. ముద్దు చాలని అది ఎంత చిన్నదైనా చక్కు చక్కు పెట్టై అన్నా. కన్ను వీటితే సుల్తానా, కసి కట్టు దాటడా దీవానా, పొట్ట ముద్దుల పెట్టి కాటే వేసైనా.
ఎవరు బాగున్నారు మచ్చ?
ఇక్కడ బాగున్నాయి జాంకాయలు.
సత్య డాన్స్ ఇలాగా.
చిక్కు చిక్కు చిందయ్య నాన్న.
ఆగు సత్య సత్య అయ్యి అడుగు ఒక నిమిషం మచ్చ
నిజం చెప్పేస్తా.
మా ఇద్దరు ఎవరు ఇష్టం?
అని ఎవరు?
ఏయ్ ఉండరా కసోపా, ఏయ్ పాట ప్లే చేద్దాం. ఏయ్ ఓయ్ ముర్రా.
ఒక నిమిషం.
నేను ఇష్టమా బాలు ఇష్టమా నీకు?
నేను ఇష్టం.
వాడు నీ వాడే.
ఉండమ్మా,
కాదు కాదు కానే కాదు.
ఉండురా
గమ్ముండు సత్య. ఏ నా తట్టేస్తారే గుడ్డోడా, తరే గుడ్డోడా,
రకర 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 రకర.
నేను తట్టేస్తా.
గుడ్డోడా తన్నేస్తా. తట్టేస్తాను అంటే తన్నేస్తాను.
కళ్ళజోడు లేకపోయినా నాకు కనిపిస్తుంది. ఇగో కళ్ళజోడు లేకుండా నీకు ముద్దు పెడతా.
ఉండు సత్య, ఉండు సత్య, ఉండు సత్య.
నేను గుడ్డోని కాదుగా. చిక్కు చిక్కు
కానీ నాకైతే సత్యనే ఇష్టము.
Oh thank you, love you.
ఆగు, మీతో చెప్పే స్టోరీ
స్టోరీ పూర్తి.
బాలు నువ్వు వేస్ట్ వెళ్ళి ఇంకా నేనే ఇష్టం అంటాడు.
చెప్పు చెప్పు స్టోరీ చెప్పు, స్టోరీ చెప్పు.
సత్య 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 సత్య, దీంట్లో ఒక ఇష్యూ ఉంది.
నేనే అంద అందంగా ఉంటాను కదా.
నువ్వే బాగుండబ్బా,
అది కాదు, ఒక నిమిషం
Okay thank you.
Balu కన్నా సత్య బాగానే ఉంటాడు.
మరి నేను ఆగు, తర్వాత
నేను
నువ్వు జిగ్గు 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 జిగ్గు,
Very good.
Night figure నైట్కే, డే టైంలో వేస్ట్.
అందుకని జిగ్గు జిగ్గు అని
జిగి జిగి అంటే దాంట్లో అదేరా.
ఓన్లీ నైట్ టైమే నువ్వు, డే టైంలో నో. మరి నీ డ్యాన్స్
సిగ్గులేదా నీకు?
నేను ఏమన్నాను?
సిగ్గు శరం ఏమి లేవు, అన్నీ వదిలేసింది.
ఏయ్
వీణేసుకో వీణేసుకో
రాకేష్ మాస్టర్ చంపేసింది,
ఉండరా నువ్వు,
వీణేసుకో వీణేసుకో.
మాస్టర్ చంపేసింది.
ఉండరా నీ, నేను అడగతా ఉండా కదా,
సంపమన్నావుడు వీడు. ఏ అలాగే ఉంటుంది మరి, అలాగే ఉంటుంది అంతే మరి, అంతే కదా.
ఏది మళ్ళీ అడుగు అడుగు అడుగు.
నేను అడగతా ఉన్నా, నువ్వు ఉండు సత్య, తొందరొద్దు.
నువ్వు పొలాలు పెట్టేకు.
మొగుడిని చంపేసింది అసలు మన భారతదేశంలో చూడు.
వాయముర్రా మావా, వాయముర్రా అరుగు పెట్టి
చెప్తారు కదా.
నువ్వు నాకు ఉండరా నువ్వు.
అది అది జోలు తీరిందా? జోలు తీరిందా?
అవ్వ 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 అవ్వ
సరే మామ,
బాలు ఏం అందంగా ఉన్నాడు.
అవ్వ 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 చిచ్చి గలీజ్ చి యాక్
ఉండు బా, ఉండు బా. ఏ ఇది ఊతరా ఇది
అదే అది అంతే.
ఊతి ఊతి అదే
వీళ్ళిద్దరు ఒకటి అక్క చెల్లెలు.
యాక్.
బావా బావా.
బావ కాదు మనవడు అవుతాడు నీకు.
ఓయ్ మరి నువ్వు తాత అవుతావు, నువ్వు తాత అవుతావు.
బావ అంట. నేను తాతనా?
మరి ఆ చూసాములే బుడగ, అబ్బో బుడగ చూసాం.
ఇక్కడ ఈ గ్లామర్ చూడు. ఈ పక్క ఐశ్వర్య రాయ్, ఈ పక్క దీపిక పడుకో.
చా
చిన్న మాట మీ ఇద్దరు ఒక విషయం చెప్పేదా? ఈడేం వయసుడు,
నువ్వు ముసలిదాను.
ఏ బావా, నేను బావా అంటున్నాను, అర్థం చేసుకో.
నువ్వు ఒకరు వెనక్కు
అసలేదు నువ్వు
ఏమనుకుంటున్నావు నువ్వు నన్ను నా గురించి?
ఏమో తెలియదు మరి.
ఉండు, అదే అడుగుతా ఉండు.
అడుగు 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 అడుగు.
నువ్వేమనుకుంటున్నావు నా గురించి?
నువ్వేంది నువ్వు కూడా ఈ ఎమ్మేమో దీనికి తెలియదు, పూర్తిగా తెలియదు.
నేనేమంటా నీకు తెలియదా? అస్సలు తెలియదా? నిజం చెప్పు.
రాండి మీరు contestant.
ఇక్కడ దాకా చేసి ఇప్పుడే కూర్చో.
I don't know. నువ్వు మచ్చా
టమాటా వేసిండ్రు
టమాటా
టమాటా వేసారు పట్టుకో.
ఎవరో, మన టమాటా వేసిండ్రు.
నా అమ్మ వాడు గుడిసినాడు, అందుకనే నా అమ్మ వాడు గుడిసినాడు, లేదా నీ మడ్డ వార పూకు నా కొడక.
టమాటా ఇస్తున్నారు ఎవరో.
ఆడే
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
టమాటా.
ఇగో టమాటా ఇసిరు ఎవరు.
నాకు
ఏయ్ నేను బావా.
ఉప్పుల బాలు డాన్స్ బాగా నచ్చింది.
ఇంకోసారి నేను నీతో డాన్స్ వేయను.
నిజం.
మన ఆ డ్యాన్స్ ఇది
ఇంకోసారి డాన్స్ అయ్యి నీతో.
ఆహా, ఏ నీది జిగ్గు జిగ్గు అనేది నాకు తెలుసు.
ఎంత కష్టపడి వేసాను.
ఇది కూడా జిగ్గు చిక్కనే. ఇది ఏ మచ్చా, ఇది కూడా జిగ్గు చిక్కనే, జిగ్గు చిక్కనే,
ఆరనీయ
నా డ్యాన్స్ బాగాలేదా?
సత్య మనకు రాదులే సత్య,
జిగ్గు చిక్క రాదులే సత్య.
మనకు రాదా? ఓకే ట్రై చేద్దాం.
రాదులే సత్య.
నెక్స్ట్ బడే బాస్ త్రీలో మనమే గెలుద్దాం డ్యాన్స్లో, ఓకేనా?
ఈ మధ్యన కొంచెం తిప్పు.
అట్ట
మళ్ళీ మళ్ళీ
నేర్చుకుందాం అప్పుడు మనం.
అట్ట ఈ ఏంది మ్యా?
త్రీలో
ఈ అమ్మాయి కొత్తగా వచ్చింది మార్కెట్లోకి,
జాకెట్
ఉండు ఉండు,
కిట్టు అని కొత్తగా వచ్చింది మార్కెట్లోకి సరుకు. బాగుందా?
మొన్న ఈ మధ్య చూసా, గుంట మంచి పొంగు మీద ఉంది.
సూపర్గా ఉన్నది బా పాప.
జాకెట్ జాకెట్
జిగ్గు జిగ్గా.
కావాలా? పెళ్లి చేసుకుంటావా?
ఏ ఊరు పాప?
విజయ బెజవాడ, బెజవాడ రౌడీ.
ఏముంది పాప అంటావా పప్ప అంటున్నావు
నువ్వు ఆయముడ్రా, నోరు మూసుకోరా.
అది.
పెళ్లి కూతురు కదా, కొంచెం సిగ్గుపడుతుంది.
ఏ ఆయముడ్రా, అరుంధతే నాయే బుద్ధిలేని కుక్క.
చెప్పు మామా, పెళ్లి
నాకు మా.
అరే అరే ఈ ముసలానికి
చేసుకుంటావా?
ఏ నువ్వు పెట్టు, నేను రా.
అక్కడికి వెళ్తాం.
ఏ
రావా?
ఏంటి ముసలాం?
అమ్మా
సత్య సత్య, ఏ సత్య మరకు భయపడుతున్నావు? ఎప్పుడు ఇలా కంటెంట్
బాగుందా?
నీ కథ వేరే రా మామ,
బాగుందా? బాగాలేదు చెప్పండి.
నీ కంటెంటే వేరే బాగుంది.
నాకు డైరెక్ట్ ఇలా చూపించమన్నారండి, చూపించిన తప్పేమో.
ముత్తు మళ్ళీ మురిసిపోయి. ఏయ్, ఈ బిడ్డని ఈ బిడ్డ మీద కన్నేస్తాను.
నేను రెడీ.
రెడీ అంట. అమ్మో అది బెజవాడ రౌడీ అది.
ఆరడక్కంగా
బాలు గారు చూడు ఫోన్ ఆన్ చేశాడు.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, అల్లుకున్న రోజు జాజి.
తీసేద్దామా? పీకేద్దామా? మల్లె జాజి అల్లుకున్న రోజు ఏదో అడగాలని ఎంతో
ఏదో పెట్టాలని ఏదో చెయ్యాలని పెట్టి పెట్టి తీయాలి.
రగిలే ఆరాటంలో ఉండలేను వెళ్ళలేను ఏమి కాను
లోపటంతా పెట్టి చూడు చూడలేక పలేను కుక్క
నీ యొక్క పూ ఏ
ఇది రాని
ఏ
వారిని తల్లి.
రోజు
పోరా వేస్ట్ పడతావు.
దూరమైన రాయబారానా ఛాన్స్ కొట్టాడబ్బా.
కంటెంట్ బాగా వస్తుంది.
నేర్పాలి.
వావ్,
బే తగులుకునేసి మళ్ళీ వదలు.
సందిట్లో ఈ పువ్వే పూయని
కుక్క తగులుకున్నట్టే చేయి, కుక్క తగులుకున్నట్టే దోపేస్తా.
గులాబీలు వికసిస్తూ.
వారం గుడ్నా కొడక, గుడ్నా కొడక.
నువ్వు లేవు, అడ్డం లేవు, అడ్డం లేవు, అడ్డం లేవు.
తోటమాలి కబురేసి గున్నమావి విరబూస్తున్న తోటమాలి కబురేసి.
బాగుందా? Thank you మామ, thank you మామ.
ఏం జరగండి అక్కడ?
ఓ నావల కోయగా మళ్ళీ మళ్ళీ
ఏంటిరా?
నేను ఎందుకు కొట్టావు?
ఇది రాని రోజు.
నేనేమన్నా నిన్ను?
కొట్టిండు కొట్టిండు. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న
ఓయ్
నాకు దమ్ము వస్తుంది,
రోజు.
ఏందిరా ఏందిరా మచ్చ?
కసాకుండా వదిలేదు. ఏం లేదు బావ, నమస్కారం బావ.
రారా.
కొంచెం కూర్చో, దమ్మొస్తే కూర్చో, కూర్చో కూర్చో కూర్చో, దమ్మొస్తే కూర్చో కూర్చో, దమ్మొస్తుంది అంటున్నా కదా, కూర్చో
చట్టా చట్టా.
చెప్పాలి సత్య.
కూర్చోరా, దమ్మొస్తుంది అంటున్నా కదా.
ఈ బాడుకోట దెబ్బలు పెట్టలేసిందిరే. చెయ్యి మస్తు సాగుతా కదా ఇంటి.
మరి
ఏ రారా నువ్వా?
ఎక్కడికి? ఆపండి కృష్ణ.
మావా మావా ఓకే కదా మావా?
ఓకే రారా నువ్వా? ఏ దీన్ని కొడతారా రా.
పాట పెట్టు, పాట పెట్టు.
ఏమ్మా ఏం చేస్తే ఏం చా
ఏంటి? అయ్యా నేను కూర్చున్నానమ్మా బావా.
ఏంటి కూర్చున్నావా?
బావా
ఏ లే
లే, గెట్ అప్. ఏంది అసలు టెస్ట్ ఏంటి? కప్పుకోమను కప్పుకోమను.
ఉండే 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 అదే లాజిక్.
ఏంటి మంత్రం ఎత్తున్నావా? ఉష్ అంటున్నావు.
మొగుడినే చంపేసింది ఇది.
ఇదిగో వీడు చంపమన్నాడు, వీడు చంపమన్నాడు, ప్లాన్ వేసిందంతా వీడు.
జాగ్రత్త జాగ్రత్త.
నేను ఒక విషయం చెప్పేదా, వాడికి ఆవిసారు దాక్కునింది,
నేను
అది వెరీ గుడ్, నూరేళ్ళు బతుకు.
పోయాడు.
వాడికి వాడి చేష్టాలు కూడా ఆ మార్గాలు ఏ అంత అనిపించుకోరా కుక్క.
మమ్మల్ని అనవసరంగా అంటారు మచ్చా. నువ్వు సపోర్ట్ చేయి మచ్చా, ప్లీజ్ మచ్చా, సపోర్ట్ చేయి మచ్చా, మాకు
అదే అంతే.
ఏమ్మా ఉండు ఉండు బాగా ఉండు ఉండు.
మాకు సపోర్ట్.
చూసావా ఎలా ఏమో నువ్వు
ఇది కూడా నాకు తెలుదు పిసుకు దొంగత.
వాంతి వస్తుంది.
ఏ అటు పోయి కక్క వై.
అయ్యో పాపం, అయ్యో అయ్యో.
అయ్యో
ఆ, ఆమా.
చూడు ఎలా చూపిస్తుంది చూడు జాంకాయల్ని.
జాంక్
జామకాయలు కదా, యాపిల్కాయలు.
జాంకాయలు కాదు కాదు గుమ్మడికాయలు, గుమ్మడికాయలు.
ఏ గుమ్మడికాయలు కదా, జామ చెట్టుకి కాస్తున్నాయి జామకాయలు,
చీ, నువ్వు చూస్తే వాంతి వస్తుందంట.
దానికి అమ్మ నాన్న.
మామిడి చెట్టుకి కాస్తున్నాయి మామిడికాయలు.
జామకాయలు ఇవి కాదు కానీ
అయ్యో కరెక్ట్ జామకాయ, కరెక్ట్ జామకాయ.
మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు.
జామ చెట్టుకి కాస్తున్నాయి
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు.
జామకాయలు.
విద్యుత్ పోగొట్టుకుంటున్నాను నిజంగానే రా.
ఇక్కడ అన్ని ఇజ్జుట్టు పోగొట్టుకునే ఛాన్సులు అన్ని కూడా
నువ్వు అరే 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 నువ్వు
ఇక్కడ మేమంతా వదిలేసాం
చేసి అంతే.
ఏ ఉండరా.
అన్ని.
నా అన్నీ పోయినాయి.
అదే
పోయినాయి అంట.
బరి తెగించిన కో ఏ బరి తెగించిన కోడట బజార్లో గుడ్డు పెట్టిందట.
ఉండు సత్య. ఏ అమ్మురా.
ఏయ్ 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 రెచ్చిపోకు, రెచ్చిపోకు.
అయ్య బాబాయ్, అయ్య అయ్య.
అబ్బో.
ఏం కాదు ఉంది, ఏమైంది?
ఏందో పడింది చూడు.
బుర్ర కూడా ఉంటుంది, జోబులో పెట్టి ఉంటుంది. ఉమ్, ఇప్పుడు
ఏంది మే నీ కథ ఏంది? ఏంది చెప్పు, ఏంటికొచ్చినావు?
మచ్చని లవ్ చేస్తున్నావా లేదా చెప్పు.
ఏ, ఇదేంద్ర దీని అక్క?
ఒకటే మాట. ఆ,
ఓకే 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 మామ, ఓకే.
మచ్చాన్ని నీకు పెళ్లి చేసుకుంటామా?
మచ్చకు పన్ను లేదు.
ఏయ్ నువ్వు మూయవే. ఏం పగిలిపోతుంది చేయి.
ఏ, కొట్టుకు.
పగిలిపోయాక ఇంకేం
నీకు ఓకేనా? మరి ఇక్కడ పని లేదు అతనికి.
ఇప్పుడు ఈ అక్క.
అయిపోయి అయిపోయి.
స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన.
మచ్చా
వదిలి
పిల్లాన్ని అలా కొట్టొచ్చా?
వాంతికి వస్తుంది.
కార్యే సుదాసి
నువ్వు వదిలేమ్మ మంత్రాలు పేపర్.
కరణే సుమంత్రి శయనే సురంబ
సుమాస అపురూపమైనదమ్మా
ఆడ జన్మ ఆ జన్మకు పరిపూర్ణత
అబ్బో సత్యా లేకపోతే అగ్గిపెట్టి మచ్చాయి.
పిల్ల చూద్దారంటే చిన్న బిడ్డగా ఉండాలి.
లేకపోతే
చిన్న బిడ్డ కాదు, ఇరవై ఏండ్లు.
నా కంటికి చిన్న బిడ్డ.
నీకు కంటికి చిన్న బిడ్డలాగే కనపడుతుందా?
ఇరవై ఏండ్లు.
ఇరవై ఏళ్ళ.
చా నీ నీకు పదహారేళ్లే, దానికి
గుమ్మడికాయ ముదిరింది. నా వయసు నేను చెప్పలేదమ్మా.
మరి నాకు దానికి చెబుతున్నావు కదా ఇరవై.
చి చి అండర్వేరు చి.
ఎవరేశారు?
ఈవిడ వాడు
ఈమె, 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 ఈమె.
నేను ఇక్కడే ఉన్నా, నేను
రాయేట.
స్వాతి నాయుడు వేసింది, నేను చూసిన.
పట్టుకున్నాడు.
గచ్చే వెతికి నాన్న నీళ్ళతోటి.
ఈడు వేసినాడు అడగ నువ్వు ఈడకరా.
ఈ బా ఈయనే.
అప్పట్లో మెంటల్ నా కొడుకు అనుకున్నా నువ్వా?
గాజువాక పిల్ల మీ గాజులో కాదా, గాజువాక పిల్ల మీ గాజులో కాదా,
ఈడకొచ్చి నిలబడిచా
మీ గాజులో కాదా, నీ గాజు తొడగలేదా?
ఈడొక్క నాకనాడు.
నాకలేడు, ఎగురు నాకుతానంటాడు.
మామ అంతే మామ.
మేము గాజువాకే పిల్ల మాది, సబ్బవరం పిల్ల మీ సబ్బులో కాదా.
ఇదిరా టైట్.
బాగుందా?
సబ్బవరమే.
కంటెంట్ చేద్దాం.
నేను అవసరమైతే అందులో దూకుతా. Same height, same height.
ఇద్దరు ఇడు జోడు కూడా బాగున్నారు సైజు.
వావ్, సూపర్ అసలు, సూపర్ జోడి అసలు.
ఏయ్, చేయి పైన.
అసలు పెట్టగానే లటక్కన వెళ్ళిపోతుంది.
ఇదే.
స్వాతి నిన్ను మోసం చేసిండు. pedda boss వల్ల నువ్వు నీ- నీతో తిరిగిండు. ఇప్పుడు చూడు. వావ్.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు.
వా
బాగా నిలబడి నడు ఇరిగిపోతుంది చెయ్యి.
నువ్వు ఫోజులు కొట్టకే.
భయపడుతుంది ఎక్కడ
దింగద్దనా ప్లాట్ అమ్మ నువ్వు అనుకుంటున్నావు చా నువ్వా ప్లాట్? ఏయ్ నువ్వు బారా పక్క.
తప్పు తప్పు మచ్చ, ఆడపిల్లలు భయపడతారు. కట్టుకో తప్పు.
తెలుసు.
కట్నం ఎంత ఇస్తా మా చెల్లికి? కట్నం ఎంత ఇస్తా మా చెల్లికి?
మూడు ఎకరాలు ఉన్నది.
రివర్స్ ఇవ్వాలి కన్యాశుల్కం. అది ముసల్ది, ఇది ఇది ముదర్ది.
తాతో నువ్వు తాతో.
ఇది ముదర్ది, ఇదే లేద్ది.
నువ్వు తాతో, నువ్వు తాతే కదా.
ముసల్ది, ముదర్ది, లేద్ది. ఏం కావాలి చెప్పు?
ముసల్ది, లాద్ది,
ముదర్ది, లేద్ది.
లేకపోతే బాగుంటుంది.
సరిగ్గా నీకు దానికి కూడా తక్కువనే సరిపోతుంది.
కోటి రూపాయలు వాళ్ళు కట్నం మాకు.
ఎదురు కట్నమా?
కేజీ బంగారం కోటి రూపాయలు. కేజీ
ఇంక దగ్గర ఏంటి అల్లిపించేస్తున్నాడు.
ముందు నన్ను దాటి వెళ్ళు, నన్ను దాటి వెళ్ళు ముందు, నన్ను దాటి మా చెల్లి దగ్గరికి వెళ్ళు. కోతల కోసం చేతులు రా ఇవి.
వీడికి బొగ్గులు పొడవాలి.
చేతులు రా ఇవి.
ఒరే ప్లాట్ఫారం వాడా.
నేను ప్లాట్ఫామా? చూడు ఎంత అఫీషియల్ ఉన్నాను.
వాడు పట్టమనిపించాలి.
చూడు తోస్తున్నాడు, చూడు తోస్తున్నాడు, ఎవడో వచ్చి తోస్తున్నాడు. విజయ్ ముదిరాజ్ అంటారండి.
ఉండు దగ్గొస్తా.
పట్టమనిపించాలి.
విజయ్ ముదిరాజ్ అని పెద్ద చదవ.
ముర్ర దగ్గొస్తా ఆరు.
జిగి జిగి చ జిగి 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 జిగి జిగి.
ఏయ్, ఉండరా నువ్వా?
జాగ్రత్త మరి.
మచ్చా నీ టెప్ ఇది కదా?
మామ నువ్వు నాకు మామ అమ్మా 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 నేను
మచ్చా టెప్ ఇది.
మీదంతా ఇంతే ఉంటది అంటుంది అమ్మాయి.
మా-
ఇంత ఉంటుందా మొత్తం?
అమ్మా నువ్వు పెద్ద ఆమె ఉండరా నువ్వు? ఏయ్ నువ్వు
ఓయ్, పెద్దాను పెద్దాను అంటున్నారు, నా గుడ్డు నాకెత్తున్నారు వెనకాల నుంచి.
ఎందుకు పో. నేను అన్నానమ్మా ఏ రోజైనా నిన్ను నేను ఎప్పుడైనా
నువ్వు అనలే.
అమ్మ కాదు బామ్మ.
చూసావా మరి?
నువ్వు ఉండు.
గుడ్డు కళ్ళజోడు తీసే ముందు తాతది కళ్ళజోడు తీసిన.
ఇగో తీసేసా, అయినా కనిపించింది. ఇది నీ జుత్తు, ఇది నీ ముక్కు, ఇది నీ జాంకాయలు.
పండు
కనిపించింది కా గుడ్డు.
మచ్చా మచ్చా
దానికన్నా ఇది జిట్టు పోయిందమ్మా.
అలా బయటకి లేడీస్. ఇప్పుడు నువ్వు జాంకాయలు పట్టుకో.
పరిగెట్టించు ఒక్కసారి.
వన్ మినిట్ ఉండు.
ఈ ఎమ్మి నా చేతిలో దొరికిపోయింది.
ఒక్కసారి ఒక్క రౌండ్ వేయి, ఒక్క రౌండ్ వేయి, ఒక్క రౌండ్ వేయి చాలు.
నేను వైడ్ నేను పెట్టినా వైడ్.
రౌండ్ అంటే ఏంటి? రన్నింగ్.
నేను
అయిపోయి అయిపోయి.
వాడు నీ అక్క. ఏం ఏయ్ పద్దెత్తున్నావా?
దెంగేస్తుంది పది రూపాయలు.
ఏయ్, ఏయ్.
లెక్క బాగున్నాడు, ఎంత బాగున్నాడు, లెక్క బాగున్నాడు.
ఏ ముసలినారు ముసలి తాత.
తప్పు వస్తున్నది.
ఏమి చేసుకుంటా మరి?
బాలు సత్య,
ఎక్స్పీరియన్స్ ఉంది బాగా, ఫుల్ గా ఫుల్ గా ఎక్స్పీరియన్స్ మా చెల్లికి, పెద్ద చెల్లి.
నేను తట్టుకోలేను.
మీదడితే తట్టుకోలేడు మరి.
కాసుకోలేవా?
తట్టుకోలేడు.
నువ్వు పళ్ళు తోముకున్నావా అని అడుగుతున్నాడు చెవులో వచ్చి.
నాకు కూడా మనం
చెవులో వచ్చి అడిగినాడు.
ఓకే ఓకే మచ్చా, ఓకే మచ్చా, నైస్.
పట్టుకో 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 పట్టుకో.
మెల్ల మెల్ల మచ్చా బాలు మచ్చా బాలు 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 మచ్చా బాలు.
ఆహా, నేను మా-
సార్లే రావురే, సార్లే ఆపండి ఇక.
ఆపి ఆపి ఆపి.